నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
హాయ్, హలో, నమస్తే. Welcome to number one news channel in digital Manam T V. నేను మిలాసియా. ప్రస్తుతం మనతో పాటు లైవ్ కాల్లో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ అండ్ అలాగే క్రైమ్ జర్నలిస్ట్ శ్రవణ్ కుమార్ గారు. నమస్కారం శ్రవణ్ కుమార్ గారు.
నమస్తే అండి.
మీరు క్రైమ్ జర్నలిస్ట్గా చాలా ఇయర్స్ చేశారు అండ్ మీకు అన్ని విధాలుగా అంటే ఏవైతే కేసెస్ ఉన్నాయో లీగల్ పరంగా ఇటువంటివన్నీ చాలా బాగా తెలుసు. సో అలాంటిది ఇప్పుడు బిగ్ బాస్ సీజన్ సెవెన్ తెలుగులో చాలా అలజడి రేగింది.
హ్మ్. హ్మ్.
అసలు ఒక రకంగా చెప్పాలంటే ఆ రియాలిటీ షోని రియాలిటీ షోలాగా చూడకుండా పర్సనల్గా తీసుకొని అభిమానులు కావచ్చు, పల్లవి ప్రశాంత్ అభిమానులు కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు, కారు అద్దాలు పగలగొట్టడము, ఇప్పుడు నాగార్జున గారి మీద కూడా కేసు వేయడం, ఇటువన్నీ ఇవన్నీ చూస్తుంటే ఏమనిపిస్తుందండి? అంటే కేసు ఎటువైపు వెళ్తుంది, అసలు ఏం జరుగుతుంది అంటే మీరేమంటారు?
యాహ్! మేడం, ఇప్పుడు ఈ బిగ్ బాసు ఆ రోజు విన్నర్ ప్రకటించిన రోజు జరిగిన అలజడి గాని, ఆ దుస్సంఘటనలు, ఆ తర్వాత ఈరోజు ఆహ్, బిగ్ బాస్ మీదను, నాగార్జున గారి మీద ఇద్దరి మీద మిస్టర్ అడ్వకేట్ అరుణ్ గారు ఒకరు పిటిషన్ వేయడం జరిగింది. నాగార్జున మీద అండ్ ఆ యాజమాన్యం మీద అండ్ పార్టిసిపేట్స్‌గా చేసిన కంటెస్టెంట్ మీద అందరి మీద చర్యలు తీసుకోవాలి. అలాగే ఆర్టీసీకి జరిగిన నష్టాన్ని, ఆర్టీసీ మీద జరిగిన దాడిని కూడా విచారించండి, ఆ దోషులను శిక్షించండి అంటూ అరుణ్ గారు ఒక పిటిషన్ వేయడం జరిగింది. అదే టోటల్‌గా ఈ నిన్న విన్నర్ ప్రకటించే రోజు జరిగిన సంఘటనలు, ఆ తర్వాత వస్తున్నటువంటి ఈ కేసులు, ఈ దీంతో పాటు మొదటి నుంచి బిగ్ బాస్ మీద ఉన్న విమర్శలు, ఇవన్నీ కూడా మనం విశ్లేషించాలంటే ఒక రెండు కోణాలు ఉన్నాయండి. ఒకటి న్యాయపరమైనటువంటి కోణం ఒకటి, రెండోది నైతికతకు సంబంధించినటువంటి విషయం. నైతికత అనేది విస్తృతార్థమైనది, విస్తృతంగా చర్చించాల్సిన అవసరం. దాంతోపాటు ఈ లీగాలిటీ, లీగాలిటీ అంటే బిగ్ బాస్ మీద ఎవరికి ఉపయోగం, ఎవరి వల్ల ఏం ప్రయోజనం, ఆ, దీనివల్ల కల్చర్ చెడిపోతుందని విమర్శించే వరకు వీళ్ళు నిరూపించడానికి లీగాలిటీలో దానికి ట్రస్ట్, లీగాలిటీ నిలబడే అంశంగా లేదండి వాస్తవం. ఇక్కడ చట్టాల తీరు, చట్టాలు ఉన్న సెక్షన్ల పొందిక అలా ఉంది. ముఖ్యంగా ఏంటంటే బా ప్రసార చట్టం ప్రకారం ఏదైతే నిషేధించబడినటువంటి లేదా అభ్యంతరకరమైనటువంటి సన్నివేశాలు, అంశాలు, పదాలు, లేదా దృశ్యాలు, వస్త్రాలంకరణ ఏవైనా సరే అభ్యంతరకరమైనవి, నిషేధించబడినవి ఒక షోలో వస్తే ఖచ్చితంగా అది మన అభ్యంతరం చెప్పొచ్చు, కోర్టు ద్వారా కేసు వేయొచ్చు, లేదా మనం సంజాయిషి అడగవచ్చు. ఈ బిగ్ బాస్ ఈ విధంగానే ఎందుకుంది, ఈ విధంగా ఉండొద్దు, ఇంకోలా ఉండాలని మనం ఆరాటపడాల్సింది తప్పించి లీగల్గా మనం సాధించేది ఏముండదు. అందుకనే ఆ బిగ్ బాస్ ప్రారంభమైన కాడి నుంచి ఎన్ని కేసులు పెట్టినా కూడా సాధించింది ఏం లేదు దాంట్లో.
ఎందుకంటే మెసేజ్ ఓరియంటెడ్గా చేయాలి, కటు కట్టుబాటు లాగే ఉండాలని నిర్దేశించేటువంటి విధానం లేదు చట్టంలో. దోషికి నిర్దోషి, దోషికి వాదికి నేరస్తునికి ఇద్దరికి కూడా సమాన హక్కులు ఉన్నాయి. కోర్టు జడ్జిమెంట్ వచ్చేంత వరకు ఇద్దరు కూడా సమాన హక్కులు ఉంటుంది. ఒకవేళ తెలిసి చేసినా తెలియక చేసినా కోర్టు జడ్జి వారు తప్పు చేసిన శిక్షిస్తారు. ఒక్కటే తేడా, కానీ మిగతా అన్ని కూడా సమాన హక్కులు ఉన్నాయి. కాబట్టి బిగ్ బాస్ మీద ఇంత రాద్ధాంతం జరుగుతున్నా దాని మీద చట్టపరమైన చర్యలు తీసుకోలేకపోతున్నాం, చట్టం ద్వారా దానిని మనం అనుకుంది కోరుకోలేకపోతున్నాం. ఇది ఒక అంశం అయితే, రెండవది నైతికత అండి. నైతికత నిన్న ఫస్ట్ ఎవరైతే ఈ అభిమానులుగా చెప్పేబడేటువంటి ఆకతాయి కుర్రాళ్ళు లేదా షాడిస్ట్ లక్షణాలు ఉన్న పశుత్వ ఆలోచనలు ఉన్నటువంటి వ్యక్తులు కేవలం తాను అభిమానించినటువంటి పల్లవి ప్రశాంత్కు వ్యక్తిగతంగా ఆపోజిట్ గా కంటెస్టెంట్ ఉన్న అమర్దీప్ మీద ద్వేషాన్ని పెంచుకున్న తీరు, వాళ్ళు కనపడగానే వాళ్ళ మీద దాడి చేసిన విధానం, ఆ పాపం అమర్దీప్ ఆయన ఫ్యామిలీ, లేడీ, భార్య అందరు కారు ఎక్కిన తర్వాత కూడా వాళ్ళ మీద చేతులతో దాడి కానీ రాళ్లతో దాడి చేయడం నిజంగా అమానుషత్వం, పశుత్వం కూడా అని చెప్పొచ్చు. అయితే పెట్టిన కేసులో పల్లవి ప్రశాంత్ని కూడా యాడ్ చేసి కేసు పెట్టారు. బహుశా నాకున్న అవగాహన ప్రకారం పల్లవి ప్రశాంత్ పెట్టిన కేసు నిలబడకపోవచ్చు. ఎందుకంటే ఆయన ప్రమేయంతో ఆయన ఉసిగొలుపుతో జరిగినటువంటి దాడి కాదు కాబట్టి అతని మీద నేరారోపణ చేయగలుగుతామే కానీ నిరూపించడానికి బలమైన సాక్ష్యాలు ఉండవు, బలమైనటువంటి విధానం కూడా లేదు అందులో. సో వెరసి అతను బాధ్యం చేయగలుగుతామే కానీ అతని మీద కేసు అయితే నిలబడదు. తాత్కాలికంగా అయితే నాకున్న అవగాహన ప్రకారం చెప్తున్నా. ఏదైనా సరే నైతికత ప్రకారం ఆ పల్లవి ప్రశాంత్ మీద ఉన్నటువంటి అభిమానం అభిమానంగానే ఉండాలి కానీ అభిమానం కాస్త ఇష్టంగా మారి ఆరాధనగా మారాలి కానీ అభిమానం వెర్రి వెర్రేషన్ వేసి పిచ్చి చేష్టలు చేసి షాడిజం వైపు మారడం నిజంగా సిగ్గుచేటు. మనం చూస్తున్న తెలుగు సినిమా హీరోలకు తెలుగు సినిమా హీరోలకు కూడా ఆ విధంగానే ఆ అభిమానులు విడిపోయి కొట్టుకుంటున్నారు సోషల్ మీడియాలో.
అంటే ఇప్పుడు వాళ్ళ మీద నాగార్జున గారి ఓకే
రాజకీయ నాయకులకు కూడా అభిమానులు విడిపోయి కొట్టుకుంటున్నారు. ఇప్పుడు ఇలాంటి షోలో కూడా అభిమానులు ఇంత వేలం వేరి రావడం అనేది నిజంగా ఆ ఈ రోజు ఈ రోజుల్లో వ్యక్తుల్లో లేదా ఆ యువతలు, ముఖ్యంగా యువతలో వస్తున్న ఆలోచన ధోరణి మార్పు వాళ్ళ మెదళ్ళు కుసించుకోపోయి మూర్ఖత్వంగా తయారవుతున్నాయి. నిజంగా ఈ నైతికత విషయంలో మాత్రం ఖచ్చితంగా
సో ఇప్పుడు ఎవరైతే కారు అద్దాలు పగలగొట్టారో, కారు అద్దాలు ఎవరైతే పగలగొట్టారో యువత, వాళ్ళని కూడా కొంతమంది అదుపులోకి తీసుకోవడం కూడా జరిగింది.
యా తీసుకుంది
సో ఇప్పుడు వాళ్ళ మీద ఎటువంటి చర్యలు తీసుకో తీసుకుంటారు అంటే నాగార్జున గారు అంటే నిజంగా ఇది ఒక పెద్ద వ్యవస్థ, దానికి ఒక కొన్ని మాధ్యమంలో ప్రసారాలు ఇవన్నీ మీరు చెప్పినట్టు ఉంటాయి.
ఖచ్చితంగా
బట్ యువత ఎవరైతే కారు అద్దాలు డైరెక్ట్గా పగలగొట్టారో సో వాళ్ళ మీద ఎటువంటి యాక్షన్ తీసుకునే అవకాశాలు ఉన్నాయండి?
ఖచ్చితంగా వాళ్ళ మీద నాన్ బెయిలబుల్ సెక్షన్సే ఉన్నాయండి. ఖచ్చితంగా వాటికి షా ఇప్పుడు ఏంటంటే సాక్ష్యాలు కూడా ఉన్నాయి దానికి.
ఓకే,
ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి సీసీ కెమెరాలు రకరకాల వీడియోస్ ఉన్నాయి.
అవును, డైరెక్ట్గా వీడియోసే తీశారు కాబట్టి అవును.
రకరకాల వ్యక్తులు తీసిన వీడియోలు. ఆహ్, సహజంగా ఇలాంటి సందర్భాల్లో పోలీసులు కూడా మఫ్టీలో ఉండి కూడా కొన్ని వీడియోలు తీస్తుంటారు ఇలాంటి సందర్భాలు వచ్చినప్పుడు. ఆ విధంగా ఆహ్, పోలీసులు కూడా వాళ్ళ వద్ద గాని, చుట్టూ ము- ఉన్నటువంటి ఇళ్లల్లో ఉన్న సీసీ కెమెరాల ద్వారా గాని ఖచ్చితంగా రికార్డ్ అయి ఉంది. సాక్ష్యాధారాలు ఉన్నాయి కాబట్టి వాళ్ళకి కఠిన శిక్షలు పడుతుంది. ఇంకా అవసరమైతే ఇంకా కఠిన శిక్షలు, సెక్షన్లు చట్టాల్లో మార్పు తీసుకొచ్చి ఇలాంటి వాళ్ళకు కఠిన శిక్షలు వెంటనే, అంటే లాంగ్ ప్రాసెస్, ఈ మళ్ళీ మూడేళ్ళు నాలుగేళ్ళు కోర్టు ప్రాసెస్ జరిగేంత కాకుండా ఇమ్మీడియట్ సత్వరంగా వాళ్ళ శిక్ష పడితే ఇంకొకరికి రేపొద్దున ఇలాంటి చర్యలు ఆలోచించే వారికి కానీ ఇలా చేయాలనుకునే వాళ్ళకి భయపడాలి. ఎందుకంటే ఇప్పుడు అభిమానం అనేది అభిమానంగా ఉండాలి కానీ ఇలా వెర్రి వెర్రలేసి ఆ దారిలో పోయి ఆర్టీసీ బస్సుల మీదను.
సో అండ్ ఇప్పుడు పల్లవి ప్రశాంత్ అభిమానులు ఇలా చేశారు, బట్ పల్లవి ప్రశాంత్ మీద కూడా కేసు నమోదైందని విన్నామండి. సో గాలింపు చర్యలు కూడా చేస్తున్నారు, మళ్ళీ ఆయన లైవ్లోకి రావడం జరిగింది, ఇదంతా అయిపోయింది.
అవునండి.
ఆయన మీద ఎటువంటి కేసు వేశారు, దేనికి సంబంధించి వేశారు అనేది ఏమైనా మీకు తెలుసా?
ఆ! ఉంది. యాక్చువల్‌గా ఏంటంటే ఆహ్, అతను కొందరేమో అతని ప్రమేయం ఉన్నట్టుగా కేసు పెట్టారని చెప్తున్నారు కానీ వాస్తవానికి అది కాదు. ఇక్కడ ఏంటంటే పోలీస్ వాళ్ళ అభ్యంతరం ఏంటంటే బయట క్రౌడ్‌గా ఉంది. మీరు ఇప్పుడు వెళ్ళకూడదు అని అత అతన్నే కాదు అందరూ కూడా నిలువరించారు. చాలా సేపటికి చాలా పొద్దుపోయిన తర్వాతనే వెళ్ళండి అని చెప్పారు. ఏది బిగ్ బాస్ యాజమాన్యం కానీ, పోలీసు వాళ్ళు కానీ. వాస్తవానికి అయితే ప- పల్లవి ప్రశాంత్ బయటికి వెళ్ళిన తర్వాత అంటే పబ్లిక్ ఉన్న వైపు ఎక్కువగా ఉన్న వైపు కాకుండా ఇంకొక మార్గం నుంచి పంపమని పంపమని చెప్పడం, వెళ్ళిన తర్వాత అక్కడ ఉన్నటువంటి జనాలు పల్లవి ప్రశాంత్ పట్టుకొని ఆహ్, అతనితో సహా అంటే మళ్ళీ ఊరేగింపుగానో లేదా అతన్ని బలవంతంగా పబ్లిక్ ఉన్న వైపు తీసుకొచ్చారని ఒక వార్త తెలుస్తుంది. ఏదైనా సరే పోలీసు వాళ్ళ వర్షన్ ఏంటంటే మేము రావద్దన్నప్పుడు పబ్లిక్ క్రౌడ్ ఎక్కువ వైపు రావద్దంటే మీరు వచ్చారు, మా సూచనలు మీరు పాటించలేదంటూ అతని మీద కేసు పెట్టినట్టు, ఆ సెక్షన్ పెట్టినట్టు కూడా మనకు సమాచారం ఉంది. మొత్తం మీద ఒకవేళ ఇదే నిజమైతే మాత్రం that is responsibility ఉంటుంది.
ఓకే.
పల్లవి ప్రశాంత్కి ఈ విషయంలో రెస్పాన్సిబిలిటీ ఉంటుంది. దానికి సంజాయిషి ఇస్తాడా లేదా మరి ఆ కోర్టు అంటే రేపు కేసును బట్టి ఆయన ఇచ్చినటువంటి సంజాయిషిని బట్టి ఉంటుంది. ఖచ్చితంగా మాత్రం ఇది తప్పే అవుతుంది ఒకవేళ పోలీసు వాళ్ళ సూచనలు పాటించకపోతే. లేదు ఆయన ప్రమేయం లేకుండా పబ్లిక్ ఆయన తోసుకురావడం కానీ, లేదా అతనికి ఏంటంటే ఆయన హైదరాబాద్ వాడు కాకపోవడం, అక్కడ లోకల్ రూట్లు ఎటు నుంచి ఎటు పోతాయో తెలవకపోవడం, అట్లాంటి రేపు పొద్దున్న వాదోపవాదాల ముందు ఇవన్నీ వస్తాయి. కోర్టులో వాదిస్తున్నప్పుడు ఆయనకు రూట్ తెలియదు, కావాలని రాలేదు.
ఓకే.
సో కాబట్టి అతన్ని ఆ, పోలీసు వాళ్ళ ఆర్డర్ ఇగ్నోర్ చేసినట్టుగా భావించకూడదు. అది ఆయనకు తెలియనితనం అంటే చెప్పి డిఫెన్స్ లో నెట్టబడుతుంది అది వాదన. ఉమ్, ఇది సెక్షన్ ఏమైనా నిలబడుతుందా లేదని చూద్దాం.
సో చూద్దాం శ్రవణ్ గారు, నిజంగా అసలు ఎలా ఉంటుంది, ఓకే ఎలా ఉంటుంది, ఎటువంటి ఫైల్ ఆయన మీద కంప్లైంట్ చేసి చర్యలు ఎటువంటివి తీసుకుంటారు అనేది వేచి చూడాల్సిందే. Thank you so much Shravan గారు.